గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హస్తరేఖలకు సంబంధించి ఇంకొక విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ఇక్కడ మన చిటికెన వేలు ఏదైతే ఉందో ఇది బుధ పర్వతాన్ని సూచిస్తుంది, అంటే మెర్క్యూరీని సూచిస్తుంది. ఇక్కడ మనము ఈ బుధ పర్వతం కింద మనకి ఒక రేఖ ఈ విధంగా ప్రారంభమవుతుంది. అయితే ఈ రేఖ గనక ఇట్లా స్ట్రైట్గా వచ్చి గురు పర్వతం దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఎండ్ అయిపోయింది అనుకోండి, ఇట్లాంటి వ్యక్తులు మనకు చాలా ఈ రిలీజియస్కు సంబంధించిన వ్యక్తులుగా మనకు కనిపిస్తూ ఉంటారు. అయితే వీరికి ధర్మం పట్ల మరియు వారి సమాజము, సంస్కృతి, సాంప్రదాయాల పట్ల వీరికి ఎక్కువ అభిరుచిని కలిగి ఉంటారు. అంటే వీరు ఎప్పుడు మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా వీరు ధర్మానికి సంబంధించి వారి యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన జ్ఞానాన్ని పంచుతూ ఉంటారు. వీరు మంచి ప్రవచనకర్తలుగా ఉంటారు. మరియు సమాజానికి ఎంతో కొంత వారికి తోచినంత సేవలు చేసేటటువంటి వ్యక్తులుగా వీరు కనిపిస్తారు. అయితే ఇదే రేఖ మనకు ఇక్కడ వచ్చి ఎండ్ అయింది అనుకోండి, ఇక్కడ శని పర్వతం లోపల వచ్చి ఇక్కడికి వచ్చింది అనుకోండి, వీరు మనకు చాలా కమర్షియల్ వ్యక్తులుగా వీళ్ళని మనం చూస్తూ ఉంటాం. అంటే వీరు ఏ పని చేసినా అందులో ఎంతో కొంత లాభం ఉంటే తప్ప వీరు ఎట్లాంటి పనులు చేసే వ్యక్తులుగా మనకు కనిపించరు. అంటే వీరి లోపల వ్యాపారానికి సంబంధించినటువంటి ఎక్కువ ఆలోచనలు వీరి లోపల ఉంటాయి. చాలా మంచి కమర్షియల్, ఏదైనా వ్యాపారం ప్రారంభించాలన్నా, వ్యాపారానికి సంబంధించినటువంటి ఎలాంటి ఆలోచనలు చేయాలన్నా, కొత్త కొత్త ఏవైనా ఆలోచనలు చూడాలన్నా ఇలాంటి వ్యక్తులు మనకు బాగా ఉపకరిస్తూ ఉంటారు. అయితే ఇదే రేఖ మనకు శని పర్వతం కాకుండా ఈ గురువు మరియు శని పర్వతం మధ్య లోపల పోయి ఎండ్ అయిందనుకోండి, ఈ ఎండవడమే కాకుండా దీని లోపల నుంచి ఒక శాఖ ఈ రకంగా వచ్చి గురు పర్వతానికి, ఇంకొక శాఖ వచ్చి ఇక్కడ శని పర్వతానికి, ఇట్లా ఈ రేఖ పైన మనం శాఖలను కొంతమంది వ్యక్తుల చేతుల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే వీరు బహుముఖ ప్రజ్ఞాశాలి అనే దానికి వీరు నిర్వచనంగా ఉంటారు. అయితే వీరు ఉద్యోగంలో ఉన్నప్పటికీ, అంటే గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నా, ప్రైవేట్ సర్వీస్లో ఉన్నా, వీరు ఉద్యోగంలో ఉన్నప్పటికీ వీరి లోపల వ్యాపారానికి సంబంధించిన ఆలోచనలు కూడా చాలా ఉంటాయి. వీరికి 2-3 రకాలుగా ఆదాయాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మనం చూస్తూ ఉంటాము, ఏదైనా ఉద్యోగం చేసే వాళ్ళు ఇంకొక సైడ్ బిజినెస్ కానీ ఇంకొకటి కానీ ఏదైనా చేస్తూ ఉన్నారనుకోండి, వారు కొంత డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వీరు జీవితంలో సడన్ గ్రోత్ అనేది వీరి లోపల మనం చూస్తూ ఉంటాం.